లోకాసు వార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆయన సంచరించుచు ఎరుకో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోచుండెను ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అని పేరుగల ఒకడు ఏసు ఎవరో అని చూడగోరెను కానీ పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఉండుట వలన చూడలేకపోయేను అప్పుడు ఏసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి జక్కయ్య త్వరగా దిగుము నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకున్నాను అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనిషిని బస చేయ వెళ్ళినని చాలా సనుగుకొని జక్కయ్య నిలువబడి ఇదిగో ప్రభువ నా ఆస్తిలో సగుము బీదలకి నేను నేనెవని వద్దనైనాను అన్యాయముగా దేనినైనాను తీసుకుని నీడలా అతనికి నాలుగంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను వారి మాటలు వినిచుండగా తాను ఇరుషులేమునకు సమీపమున ఉండుట వలనను దేవుని రాజ్యము వెంటనే అగుపడునని వారు తలంచుట వలనను ఆయన మరొక ఉపమానం చెప్పాను ఏమనగా రాజకుమారుడొకడు రాజ్యము సంపాదించుకుని మరలా రావలనని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మీనాలు ఇచ్చి నేను వచ్చేవరకు వ్యాపారం చేయడని వారితో చెప్పాను అయితే అతని పట్టణస్తులు అతన్ని ద్వేషించి ఇతడు మమ్ము నేలుట మాకు ఇష్టము లేదని అతని వెనుక రాయబారం పంపిరి అతడ రాజ్యము సంపాదించుకుని తిరిగి వచ్చినప్పుడు ప్రతి వాడును వ్యాపారం వలన ఏమేమి సంపాదించినో తెలుసుకునుటకే తాను సొమ్మిచ్చిన దాసులను తన ఎద్దుకు పిలువమని ఆజ్ఞాపించను మొదటివాడు ఆయన ఎదుటికి వచ్చి అయ్యా నీ మీనా వలన పది మీనాలు లభించినని చెప్పగా అతడు బల మంచి దాసుడా నీవు కొంచెంలో నమ్మకము నమ్మకముగా ఉంటివి గనుక పది పట్టణముల మీద అధికారివై ఉండమని వానితో చెప్పాను అంత అంతట రెండో వాడు వచ్చి అయ్యా అయ్యా నీ మీనా వలన ఐదు మీనాలు లభించనుక అతడు నీవును ఐదు పట్టణముల మీద ఉండమని అతనితో చెప్పాను అంతటా మరొకడు వచ్చి అయ్యా ఇదిగో నీ మీనా నీవు పెట్టని దానిని ఎత్తుకొని వాడవు విత్తని దానిని కొయ్యవాడునైనా కఠినడు గనుక నీకు భయపడి దీని రుమాలు కట్టి ఉంచితేనని చెప్పాను అందుకు అతడు చెడ్డదాసుడా నీ నోటి మాటను బట్టే నీకు తీర్పు తీర్చుదును నేను పెట్టని దానిని ఎత్తువాడను విత్తని దానిని నైనా కఠినడనని నీకు తెలిసి ఉండగా నీవెందుకు నా సొమ్ము సహకారులు ఎద్ద ఉంచలేదు అట్లు చేసి ఉండిన ఎడల నేను వచ్చి వడ్డీతో దానిని తీసుకుందినే అని వానితో చెప్పి విని ఎద్దు నుండి ఆ మీనా తీసివేసి పది మీనాలు గలవానికి ఈడని దగ్గర నిలిచిన వారితో చెప్పాను వారు అయ్యా వానికి పదిమీనాలు కలవి అనరి అందుకతడు కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును లేని వాని ఎద్దు నుండి వానికి కలిగినది తీసివేయబడినని మీతో చెప్పుచున్నాను మరియు నేను మిమును నేను తమ్మును ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకుని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పాను యేసు ఈ మాటలు చెప్పి ఎరుశ్లేమునకు వెళ్ళవలనని ముందుకు సాగిపోయాను ఆయన ఒలివల కొండ దగ్గర నున్న బేత్పగే బేతనీయ అను గ్రామముల సమీపంలోకి వచ్చినప్పుడు తన శిష్యుల ఇద్దరిని పిలిచి మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళిడి అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును దాని మీద ఏ మనుషుడును ఎన్నడను కూర్చుండి ఉండలేదు దానిని విప్పి తోలుకుని రండి ఎవరైనాను మీరు ఎందుకు దీన్ని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన యెడల ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడే చెప్పుడని చెప్పి వారిని పంపాను పంపబడిన వారు వెళ్ళి ఆయన ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి అందుకు వారు ఇది ప్రభువునకు కావలసి ఉన్నదనిరి తరువాత వారు ఏసునద్దుగు దానిని తోలుకుని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి ఏసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడిగిన పరిచరి ఒలివా కొండ నుండి దిగుచోటిగా ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యులు సమూహమంతు సంతోషించుచు ప్రభు పేరట వచ్చు రాజు స్తుంపబడునుగాక పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలముల్లో మహిమ ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దంతో దేవుని స్తోత్రం చేయసాగిరి ఆ సమూహంలో ఉన్న కొందరు పరిశైలు బోధకుడా నీ శిష్యులను గద్దింపమని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయినని మీతో చెప్పుచున్నాను నేను ఆయన పట్టణంకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని ఎడల నీకెంతో మేలు కానీ ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి ప్రభు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగుకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనియని దినములు వచ్చినని చెప్పాను ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయవారితో నా మందిరము ప్రార్థనా మందిరము అని రాయబడి ఉన్నది అయితే మీరు దానిని దొంగలు గుహగా చేసితారని చెప్పి వారిని వెళ్ళగొట్టని ఆరంభించాను ఆయన ప్రతి దినమును దేవాలయంలో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజల్లో ప్రధానులను ఆయనను నాశనం చేరు కానీ ప్రజలందరూ ఆయన వాక్యమును వినుటకు ఆయనను హత్తుకుని ఉండేరు గనుక ఏమి చేయవలనో వారికి తోచలేదు ఆమె